బ్రేకింగ్ చూస్తున్నాం. Global star Ram Charan Shankar combination లో తెరకెక్కిన చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీ విడుదల సంక్రాంతి కానుకగా రానుంది. ఈ నేపథ్యంలో హీరో రామ్ చరణ్ అభిమానులు విజయవాడలో రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్ సిద్ధం చేశారు. దాదాపు వారం రోజులు శ్రమించి ఈ కటౌట్ రెడీ చేశామని అభిమానులు చెబుతున్నారు. అయితే దేశంలోనే ఈ కటౌట్ అతిపెద్దదిగా మెగా ఫ్యాన్స్ చెబుతున్నారు. అయితే విజయవాడ బృందావన కాలనీలోని వజ్రా గ్రౌండ్ లో కటౌట్ ఓపెనింగ్ ఈవెంట్ జరగనుంది. ఈ కార్యక్రమానికి నిర్మాత దిల్ రాజు సహా గేమ్ చేంజర్ మూవీ టీం హాజరు కానున్నారు.
విజయవాడలో మరిన్ని కార్యక్రమాలు జరగాలంటే ఇది బాగా జరగాలి. మీ అందరూ.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి ఫోన్ లైన్ లో ఉన్నారు. క్రాంతి, చెప్పండి, విజయవాడ బృందావన కాలనీలో అయితే వజ్రా గ్రౌండ్ లో అయితే రామ్ చరణ్ భారీ కటౌట్ ఓపెనింగ్ ఈవెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి జనవరి పదిన రిలీజ్ అవటానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ సినిమాకి సంబంధించిన చిత్ర బృందం యూనిట్ అంతా కూడా తాజాగా యుఎస్ లో ప్రమోషన్స్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏపీలో కూడా ప్రమోషన్స్ కి సంబంధించి కొంత వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో విజయవాడ వజ్రా గ్రౌండ్స్ లో రామ్ చరణ్ భారీ కటౌట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వజ్రా గ్రౌండ్స్ లో దాదాపు రెండు వందల యాభై ఆరు అడుగుల రామ్ చరణ్ కటౌట్ ఈ రోజు అభిమానులు ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి దాని నిమిత్తం కూడా భారీ స్థాయిలో అంటే ప్రపంచంలో ఇది ఎత్తైన కటౌట్ గా కూడా రామ్ చరణ్ అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా పెట్టిన కటౌట్ లో ఈ రోజు రామ్ చరణ్ కటౌట్ ఏదైతే ఆవిష్కరించబోతున్నారో అది ఒక రికార్డు స్థాయిలో ఈ కటౌట్ ని ఏర్పాటు చేసినట్టు కూడా అటు మెగా అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ దీనికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం మూడున్నర కాడి నుంచి కూడా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఆ ప్రాంగణానికి చేరుకుంటున్నారు. దాంతో పాటు కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల మంది అభిమానులకే కేవలం ఈ ప్రాంగణంలోకి అనుమతి ఇచ్చే విధంగా కూడా అక్కడ ఆర్గనైజర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో వీటికి సంబంధించి ఏ రకమైన తొక్కిసలాట్లు కూడా అదే విధంగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా పోలీసులు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ కటౌట్ ప్రారంభోత్సవానికి సంబంధించి చిత్ర నిర్మాత దిల్ రాజుతో పాటు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా వస్తున్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున అటు రామ్ చరణ్ కావచ్చు, మెగా అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే ఆ ప్రాంగణానికి చేరుకున్నారు. కటౌట్ కి సంబంధించి భారీ స్థాయిలో గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఆ కటౌట్ కి సంబంధించి హెలికాప్టర్ల ద్వారా కటౌట్ మీద పూలు చల్లే విధంగా ఏర్పాట్లు చేశారు. కటౌట్ ప్రారంభమైన వెంటనే హెలికాప్టర్ ద్వారా పైనుంచి కటౌట్ మీద పూలు పడే విధంగా కూడా అక్కడ ఏర్పాట్లు చేశారు. దేశంలోనే ఇదొక భారీ కటౌట్. ఇప్పటి వరకే కూడా పూర్తి స్థాయిలో అధికారులు అదేవిధంగా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుని రామ్ చరణ్ గేమ్ చేంజర్ రాబోయే రోజుల్లో సినీ ఇండస్ట్రీకి అదొక మైలురాయిగా నిలుస్తుందంటూ కూడా అభిమానులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక దాంతో పాటు సంక్రాంతి బరిలో గేమ్ చేంజర్ నిలవబోతున్న నేపథ్యంలో ఇప్పుడే సినీ ఈ ప్రమోషన్స్ కి సంబంధించి గేమ్ చేంజర్ యూనిట్ అనేది కొంత ప్రమోషన్స్ వేగం పెంచిందని కూడా చెప్పుకోవచ్చు. Swathi.
Right, thank you Kranthi, thanks for the details.
ఆ బౌన్సర్ని కొంచెం ఆ ఫెన్సింగ్ బయటికి పంపించండి.
ఒకసారి I request drones అన్ని కూడా కిందకి దిగాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ దాని తర్వాత రాజు గారు వచ్చి పైన మాట్లాడతారు.